అవకాశం చూసుకుని ఆస్తిని వెనకేసుకుందాం అని ముక్కోటి చెప్తూ ఉంటే అదిగో వాళ్ళు వస్తున్నారు అని వైకుంఠం అంటుంది. హాసిని వాళ్ళు వచ్చే లోపల ముక్కోటి మాట మార్చేస్తాడు. ఆహా ఎంత బాగుంది ఇల్లు అని పొగుడుతూ ఉంటే, ఒరేయ్ చచ్చిపీనుగా, నువ్వు ప్రాణాలతోనే ఉన్నావు కదా, మనం 4 రోజులు ఉండి వెళ్ళే వాళ్ళము అని మన త్రినేత్రిని వెంట పెట్టుకు తీసుకువెళ్ళే వాళ్ళం అని బామ్మ చెప్తుంది. అంటే బాగుంది, ఇక్కడ ఉన్నా బాగుంటుంది అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారులే అని వైకుంఠం అంటుంది. అయినా ఇదేమీ సత్రం కాదు మీరు ఉండటానికి అని సుమన అంటే, మీ అక్క వెళ్ళింది కదా, మా త్రినేత్రిని తీసుకువస్తే మేము వెళ్ళిపోతాం, ఇక్కడే ఉండంలే అని బామ్మ చెప్తుంది. తనే త్రినేత్రి అని కొందరు, కాదని మరికొందరు, మరి తను త్రినేత్రిని ఎలా తీసుకువస్తుందో అని తిలోత్తమ అంటే, అదే నయని అలా ఎందుకు మాట్లాడి వెళ్ళిందో నాకు కూడా అర్థం కావటం లేదు అని విశాల్ అంటాడు. వదిన ఏం మాట్లాడినా కూడా అందులో ఒక అర్థం ఉంటుంది, వదిన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అని విక్రాంత్ చెప్తాడు. మా త్రినేత్రి వస్తే వెళ్ళిపోతాము అని బామ్మ చెప్తుంది. అదిగో వస్తుంది మీ త్రినేత్రి అని హాసిని చూపిస్తుంది. అప్పుడే నయని హాఫ్ శారీ కట్టుకొని త్రినేత్రిలాగా మాట్లాడుతూ బామ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి బామ్మని హగ్ చేసుకొని ఎలా ఉన్నావు బామ్మ అని పరామర్శిస్తూ ఉంటుంది. నేను బాగున్నానే మనవరాల, నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే నేను కూడా చాలా బాగున్నాను అని త్రినేత్రి చెప్తుంది. త్రినేత్రిని ఆ విధంగా చూసేసి ముక్కోటి వైకుంఠం తెల్ల మొహాలేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నువ్వు వచ్చేదాకా ఆ యముణ్ణి కూడా మన పెరట్లో కూడా కాలు పెట్టనివ్వనని నేను కూడా కంకణం కట్టుకొని కూర్చున్నాను తెలుసా అని బామ్మ అంటే, ఎలా ఉన్నావు అత్త, ఎలా ఉన్నావు మామ అని త్రినేత్రి అడుగుతూ ఉంటే హా అని వాళ్ళు టెన్షన్ పడుతూ తలలూపుతూ ఉంటారు. నయని ఏంటిది అని విశాల్ అంటాడు. బామ్మ బాబుగారు ఎప్పుడూ నన్ను నయని అనే పిలుస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ ఆవిడ నయని నేను ఇద్దరం ఒకేలా ఉంటామని అని నేత్రి చెప్తుంది. చెల్లి నువ్వు వచ్చావు సరే, ఇంకొక చెల్లి ఎక్కడా, మా నయని చెల్లి అని హాసిని అడుగుతూ ఉంటే, మీ వాళ్ళు వచ్చారు వెళ్ళి చూసిరా అని చెప్పి నన్ను పంపించిందక్క అని నేత్రి చెప్తుంది. తనెక్కడికి వెళ్ళింది అని వల్లభ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ఒరేయ్ వెర్రి వెంగలప్ప, మన చెవుల్లో కాలీఫ్లవర్ పెడుతోందిరా, తనే హాఫ్ శారీ కట్టుకొని వచ్చి నేత్రి అని చెప్తోంది అని తిలోత్తమ అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, మా వాళ్ళు వచ్చారన్న ఆనందాన్ని కూడా నాకు మిగల్చరా అని నేత్రి అంటే, కోప్పడకు త్రినేత్రి అని విక్రాంత్ చెప్తాడు. అంటే ఇప్పుడు వీళ్ళతో ఈ త్రినేత్రి వెళ్ళిపోతుంది కదా అని సుమన అంటే, అంతే కదా అని హాసిని అంటుంది. హే అలా ఎలా వెళ్తుంది, ముందు మా నయనిని కూడా ఇక్కడ చూపించే వెళ్ళాలి అని వల్లభ అంటే అవునని తిలోత్తమ అంటుంది. అబ్బా మీరు కాస్త ఆపుతారా, త్రినేత్రి నువ్వు వచ్చావు కదా, మరి మా నయని ఎక్కడా అని హాసిని అంటే లోపల ఉంది అని నేత్రి చెప్తుంది.
ఇప్పుడు మా నయని నువ్వు ఇద్దరు ఒకేలా ఉన్నారని మాకందరికీ చూపించిన తర్వాతే ఇక్కడ నుంచి వెళ్ళాలి అని హాసిని అంటే, అంతే కదా కొత్తక్క, ఇప్పుడు మా నయనక్కను కూడా మా కళ్ళ ముందు రప్పించాలి అని సుమన అంటే, మీకందరికీ చూపించాలా, మా బామ్మకి మాత్రమే చూపిస్తే సరిపోతుందా అని నేత్రి అంటుంది. విశాల్ బాబు గారి భార్య నువ్వు ఇద్దరు ఒకేలా ఉంటారని నువ్వు నాకు చెప్పావు కదా, ఇద్దరు ఒకేలా ఉన్నారని నువ్వు నాకు చూపిస్తే నేను నిర్ధారిస్తే సరిపోతుంది అని బామ్మ అంటే, నిర్ధారించే వరకు మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే ఉండొచ్చు అంతే కదా అని ముక్కోటి అంటే, అవునని వైకుంఠం అంటుంది. వీళ్ళిప్పుడప్పుడే పోరని నాకు చాలా బాగా తెలుసు అక్క, 5 కిలోల బియ్యం నానపెట్టు అని సుమన అంటే, ఎందుకని హాసిని ప్రశ్నిస్తూ ఉంటుంది. మా అల్లుడు చూడ్డానికి నాజుగ్గా ఉంటాడు కానీ పొట్టలోకి బాగా పంపిస్తాడులే అని బామ్మ చెప్తుంది. తినడానికి ఏముందమ్మా, కడుపు నిండా కావాల్సినంత తినండి, ఈలోపు మీరు కూడా మా నయనిని చూస్తారు కదా అని విశాల్ అంటే, బ్రోకు ఉన్నంత నమ్మకం మీకు కూడా మీకు లేకపోయింది అని విక్రాంత్ అంటాడు. బామ్మ నువ్వు ముళ్ళు ఇండ్లు చూద్దురా అని నేత్రి చెప్తుంది. ఈ పెద్దావిడ నయనిని త్రినేత్రిని ఒకేసారి చూశానని నిర్ధారిస్తే మాత్రం నేను నమ్ముతాను, లేకుంటే నమ్మను కాక నమ్మను అని తిలోత్తమ అంటుంది. రా బామ్మ ఇల్లు చూద్దువు, చాలా పెద్ద ఇల్లు అని నేత్రి వాళ్ళ బామ్మని తీసుకొస్తూ ఉంటే విక్రాంత్ కూడా నేత్రి వెనకాలే వస్తూ ఉంటాడు. రా బామ్మ నయనిని చూద్దువు అని నేత్రి చెప్తూ ఉంటే, అదేంటి త్రినేత్రి, నయని అని నువ్వే కేక వేస్తే ఆ అమ్మాయే మన కంటికి ముందు వస్తుంది కదా, నువ్వెందుకు నన్ను తీసుకువస్తున్నావు అని బామ్మ అడుగుతూ ఉంటే, తను మాట్లాడలేదు చూడలేదు అని నేత్రి చెప్తుంది. అదేంటే ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఎందుకు చూడలేదు మాట్లాడలేదు అని అంటుంటే, అవును బామ్మ చెప్తున్నది నిజమే రా అని దురంధర గదిలోకి కోమాలో ఉన్న నయని దగ్గరికి బామ్మని తీసుకువచ్చి విక్రాంత్ నేత్రి ఇద్దరు కోమాలో ఉన్న నయనిని చూపిస్తూ ఉంటారు. ఇదిగో అచ్చం మీ త్రినేత్రిలానే ఉన్న మా నయని వదిన అని విక్రాంత్ చూపిస్తూ ఉంటే, అవునే ఏమైంది, ఈ అమ్మాయి ఇలా పడుకుని ఉంది, కళ్ళు కూడా తెరవటం లేదు అని బామ్మ అడుగుతూ ఉంటే, ఆ రోజు దేవీపురంలోనే మా నయని వదినకి యాక్సిడెంట్ అయింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కళ్ళు కూడా తెరవలేదు, ఇలా కోమాలో ఉంది అని విక్రాంత్ చెప్తాడు. ఏంటి ఆ రోజు దేవీపురంలో యాక్సిడెంట్ అయింది నయనికా, నేను ఇంకా మా త్రినేత్రికని ఎంత కుప్పకూలిపోయానో తెలుసా అని బామ్మ చెప్తుంది. కోమాలో ఉన్న నయని తలపుని నిమురుతూ, అమ్మ నువ్వు ఇలా కళ్ళు మూసుకొని కోమాలో ఉంటే ఎలా, నీ ఇద్దరు పిల్లలు నీ భర్త ఏమైపోవాలి, తెరువమ్మా తెరువు, కళ్ళు తెరువు, కోములుకో అని బామ్మ చెప్తూ ఉంటుంది. చూడు బామ్మ, తను ఇలా కోమాలో ఉందనే నేను నయనిలా నటిస్తున్నాను అని త్రినేత్రి చెప్తుంది. ఏంటి నయనిలా నువ్వు నటిస్తున్నావా అని బామ్మ షాకింగ్ అడుగుతూ ఉంటే, అవును మా విశాల్ బ్రోని ఇద్దరు పిల్లల్ని కాపాడుకోవటానికే మీ త్రినేత్రి మా నయని వదినలా నటిస్తుంది, నువ్వు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే కొంతమంది ప్రాణాల్ని కాపాడిన దానివి అవుతావు బామ్మ అని విక్రాంత్ చెప్తాడు.
కానీ పెళ్లి కాని నా మనవరాలు ఇద్దరు పిల్లల తల్లిలా విశాల్ బాబుకి భార్యలా నటించడం ఏంటి అని బామ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. బామ్మ ఆలోచనలో పడింది. నేను ఈ ఇంటి శ్రేయస్సు కోసం సగం నిజం సగం అబద్ధం చెప్పాను, కానీ తప్పటం లేదు అని నేత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే విక్రాంత్ బామ్మకి దండం పెడుతూ, బామ్మ కొందరి ప్రాణాలు కాపాడటానికి ఈ నాటకం ఆడుతున్నాము, దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి బామ్మ, మా వదిన కోలుకునే వరకు మీ త్రినేత్రిని మీ మనవరాల్ని ఈ ఇంటి నుండి తీసుకువెళ్ళకండి అని విక్రాంత్ వేడుకుంటూ ఉంటాడు. బామ్మ కొన్ని రోజులే అని త్రినేత్రి చెప్తుంటే, నయని కోలుకోకపోతే నువ్వు రావా త్రినేత్రి అని బామ్మ అంటుంది. లేదు, మా నయని వదిన తప్పకుండా కోలుకుంటుంది, కొన్ని రోజులే, అర్థం చేసుకో బామ్మ అని విక్రాంత్ వేడుకుంటూ ఉంటాడు. మరి మీ అన్నయ్య వాళ్ళు మీ త్రినేత్రిని తీసుకొని మీరు ఊరు వెళ్ళిపోండి అంటే నేనేం చెప్పాలి అని బామ్మ అంటుంది. పెద్దదానివి నువ్వే చెప్పాలి బామ్మ అని త్రినేత్రి అంటే, నువ్వు నయనిలాగే ఉండు, నటిస్తూ ఉండు, నయని కోలుకోగానే వచ్చేద్దులే అని బామ్మ అంటుంది. కరెక్ట్ వదిన అని విక్రాంత్ అనడంతో వదిననా అని బామ్మ షాకింగ్ అడుగుతూ ఉంటే, అదే మీ త్రినేత్రిని మీ మనవరాల్ని మా నయని వదినలా నటించమని చెప్పారు కదా, అందుకే వదిన అని పిలుస్తున్నా అని విక్రాంత్ చెప్తాడు. మరి మా త్రినేత్రి ఎక్కడా అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని బామ్మ అంటే, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్దాం అని నేత్రి చెప్తుంది. మరి ఎందుకు వెళ్ళిపోయిందని చెప్తే ఏం చెప్పాలి అని అంటే, అవును కదా అని ఆలోచిస్తూ, నేను విశాల్ బాబు గారిని పెళ్లి చూపుల్లోనే మనసు పడ్డానని చెప్తే, అసలు పెళ్ళైన బాబుగారి ఇంట్లో నువ్వు ఎలా ఉన్నావు అని నిలదీసినందుకు నేను ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయానని చెప్పేసే బామ్మ అని నేత్రి చెప్తుంది. అలా చెప్పాలనా అని బామ్మ అంటే, అంతేకాకుండా త్రినేత్రిని నువ్వే వెతికి తీసుకురావాలని నువ్వు చెప్పాలి. అప్పుడు మా విశాల్ బ్రో త్రినేత్రిని వెతికి తీసుకురావటానికి ఇంట్లో నుంచి వెళ్తే నయని వదినని కూడా చూడకుండా మనం కాపాడుకోవచ్చు కొన్ని రోజులు అని విక్రాంత్ అంటాడు. నా మనవరాలు త్రినేత్రిని ఇంట్లోనే పెట్టుకొని వెతికడానికి పంపించాలనా అని బామ్మ అంటే, తప్పదు బామ్మ చెప్పాల్సిందే అని నేత్రి చెప్తుంది. నీకోసం ఎంత తిప్పలు పడుతున్నామో చూడు తల్లి, నువ్వు కోలుకుంటే ఈ అబద్ధాలు ఆడాల్సిన అవసరం కూడా రాదు కదా. అయినా ఎంత మాట్లాడితే ఏం లాభం, నీకేమీ వినపడదు కదా, ఆ అమ్మవారికే నా గోడని చెప్పుకోవాలి అని బామ్మ వెళ్తుంది. ఏదైతేనే బామ్మని ఒప్పించగలిగాము అని నయని అంటే, ఎంతవరకు కట్టుబడి ఉంటుందో ఏంటో వదినా అని విక్రాంత్ అంటాడు. తర్వాత తిలోత్తమ వల్లభతో, అసలు త్రినేత్రి నయని ఇద్దరు ఒకరే, ఇద్దరు లేరు అక్కడ, మరి ఆ పెద్దావిడకి ఎలా చూపిస్తుంది? కోమాలో ఉన్న నయని 2 నెలల వరకు కోమా నుంచి కోలుకోదని పెద్ద డాక్టరే చెప్పినప్పుడు 2 రోజుల్లో నయని కోలుకొని ఇంటికి ఎలా వస్తుంది? ఇక్కడ ఉన్నది త్రినేత్రియే, త్రినేత్రియే నయనిలా నటిస్తుంది అని. ఒకవేళ అదే నిజమైతే 25 ఏళ్లుగా మనం ఆస్తి కోసం కాచుకు కూర్చున్నది ఉంటే ఇప్పుడు ఈ త్రినేత్రి ఆస్తిని పట్టుకుని వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, పైకి పంపించేస్తాను అని తిలోత్తమ అంటుంది.
తర్వాత ముక్కోటికి వైకుంఠం కాఫీ కట్టుకువచ్చి పని వాళ్ళు లేరా అని ముక్కోటి అడుగుతూ ఉంటే, అసలు మీకెందుకు మేము సేవలు చేయాలయ్యా అని సుమన వచ్చి అరుస్తూ ఉంటుంది. అయినా మీ బామ్మ ఎక్కడా అని అడుగుతూ ఉంటే, అయినా ఆవిడకి త్రినేత్రిని చూశానన్న సంతోషంతో ఎక్కడో పూజలు చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఎక్కువగా పూజలు చేస్తారంట కదా అని వైకుంఠం అనడంతో, ఇక్కడ పాములకి కూడా పూజలు చేస్తాము, పాములు కూడా వస్తుంటాయి అని హాసిని అనడంతో, ఏంటి పాములా అని ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. నాగయ్య వచ్చినా మిమ్మల్ని ఏమీ చెయ్యదులే అని విశాల్ అంటే, నాగయ్య భార్య నాగులమ్మ కూడా వస్తూ ఉంటుంది అని సుమన అంటుంది. ఏంటి నాగయ్య నాగులమ్మ అని ఏదో మనుషుల పేర్లు చెప్పినట్లు అలా చెప్తున్నారు, మేము వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము అని, పాములు వస్తే మేము ప్రాణాలతో ఉంటామా అని అమ్మ అమ్మ రావే అని వైకుంఠం కేకలు పెడుతూ ఉంటుంది.